విజయక్క, ఇప్పుడు కొంతమంది భక్తులు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను ఇక్కడ బలరామప్ప అని చెప్పేసి ఆయనకి ట్రాన్స్ వచ్చేది, ఎప్పుడు వచ్చేవాళ్ళు ఆయన. ఇప్పుడు ఈ మధ్యన పోయారు ఆయన. ఆ మీరు ఆయన్ని చూశారో లేదో నాకు తెలియదు. ఆయన వృత్తి టైలర్ అన్నమాట. కాబట్టి ఆయన టైలర్ బలరామప్ప అనేవాళ్ళం మేమందరం కూడా. ఆయనకి ఆల్మోస్ట్ ఎవ్రీ సండే పూనకం వచ్చేది. కానీ ఆయన ఎప్పుడూ విష్ణుమూర్తి పూనకమే అన్నమాట. ఆయన మీద మళ్ళీ వేరే దేవుణ్ణి నేను చూడలేదు. ఓకే, కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కన్నన్ స్వామి గారు ఉన్నారు. ఆయన మీద ఆంజనేయ స్వామిని చూశాను, స్వామీజీ ట్రాన్స్ చూశాను, కుమారస్వామి ట్రాన్స్ చూశాను, పార్వతీదేవి ట్రాన్స్ చూశాను, ఇలాగనమాట. మరి అన్ని రకాల అన్ని దేవుళ్ళ ట్రాన్స్ ఆయనకు వస్తుంది. కానీ మరి అన్ని ఒకసారే వచ్చేస్తాయా అంటే ఒకే టైంలో ఒకే క్షణంలో అని కాదు. ఇప్పుడు మనం ఏ దేవుడి పాట పాడుతుంటే, రాముడు పాట పాడుతుంటే రాముడు పూనకం చూడొచ్చు, లేదా అంటే రాముడు పాట పాడుతున్నప్పుడు ఆంజనేయ స్వామి వచ్చి ఆయన పూనకం ఆయన మీద చూడొచ్చు కన్నన్ గారి మీద. అలాగే మళ్ళీ ఈశ్వరుడు పాట పాడినప్పుడు ఈశ్వరుడి పూనకం వస్తుందని తెలుస్తుంది అనమాట. మళ్ళీ స్వామీజీ పాటలు పాడినప్పుడు స్వామీజీ ఉన్నారని తెలుస్తుంది. మళ్ళీ అమ్మగారి పాటలు పాడినప్పుడు ఆయన మీద, ఆ శరీరం మీదే అమ్మగారు ఉన్నట్టు కూడా తెలుస్తుంది అనమాట. సో కొంతమంది భక్తులకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈయన ఉన్నారు, రమేష్ గారు ఉన్నారు, ఆయనకి ఎప్పుడు శని మహాత్ముడు ట్రాన్సే నాకు తెలిసినంత మటుకు. ఆయన స్వామీజీ చెప్పింది మనకి చెప్పినా కూడా స్వామీజీ ఇలా చెప్తున్నారు అంటాడే కానీ తనే స్వామీజీ లాగా మాట్లాడ్డాడు. శనీశ్వరుడు మాట్లాడినట్టుగానే మాట్లాడతారు ఆయన. అది స్వామీజీ ఇలా చెప్తున్నారు, స్వామీజీ నిన్ను ఇలా చేయమంటున్నారు అంటారు అనమాట. లేకపోతే మామూలుగా శనీశ్వరుడు మాట్లాడినట్టుగానే, అంటే తనే శనీశ్వరుడు అన్నట్టుగా మాట్లాడుతుంటారు అనమాట. మధ్యలో మనం వెళ్ళి ఏదన్నా అడిగితే స్వామీజీ ఇలా అని చెప్తున్నారు, స్వామీజీ నిన్ను ఇలా చేయమంటున్నారు అంటాడు అనమాట. అంతేగాని ఆయనకు పూనకం మాత్రం ఆయనకి ఎప్పుడు శనీశ్వరుడు పూనకమే వస్తుంది అనమాట. అలాంటి భక్తులు కూడా చూశాను. ఒకే భక్తుడి మీద లేదా ఒకే భక్తురాలి మీద అనేక దేవదే దేవీ దేవతలు ఏ పాట పాడుతున్నామో, ఏ భజన చేస్తున్నామో, ఏ దేవుడు భజన చేస్తున్నామో, ఏ దేవత భజన చేస్తున్నామో వాళ్ళు రావటం కూడా నేను చూశాను. సో రెండు పాసిబిలిటీ ఉన్నాయి.